నీకు చెప్పకూడదు అనుకున్నావు, కంగారు పడతావని. ఆ అబ్బాయే ఫోన్ చేశాడు. చిన్న దెబ్బే.
ఈ అర్ధరాత్రి వైన్ షాప్ ఓపెన్ చేసి పెట్టిన ఆ లంచ కొడుకు ఎవడో. అయినా తాగి మీ చావు మీ చావచ్చు కదరా, నన్నెందుకు చంపుతున్నారు?
మేడం ప్లీజ్ గట్టిగా మాట్లాడకండి. ఇది హాస్పిటల్, ఇది mind your language.
Sorry sister.
ఏం కాదమ్మా, సారీ. ఎంత చెప్పినా వినలేదు. కొంచెం ఎక్కువ తాగాడు. ఆ వెంచర్ వాళ్ళతో చిన్న ఇష్యూ, మధ్యాహ్నం చిన్న గొడవ అయింది.
అసలేం జరిగింది?
అది
మ్యామ్, బాగా తాగేసి రోడ్డు మీద తూలుతున్నారు. అప్పటికి నేను బ్రేక్ వేసాను, బట్ I couldn't control.
గట్టిగా గుద్దేయాల్సింది, చస్తే ఒక పని అయిపోయేది. రోజు ఈ నరకం ఉండేది కాదు.
అది కాదమ్మా.
షటప్, మాట్లాడద్దు. అయినా ఈ మిడ్ నైట్ రోడ్ మీద నీకేం పని?
ఇది బాగుంది.